హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో పుట్టుకతోనే మహారాణి యోగం కలిగిన స్త్రీలు ఎవరో, ఆ రాశి వాళ్ళు ఎవరో మనము తెలుసుకుందాం. మొట్టమొదటిది మేషరాశి. ఈ మేషరాశిలో పుట్టిన వారు దేనికి లొంగరు, ఎవరికీ తలవంచరు, ఎంతటి పనినైనా సాధించగలరు. వీరికి కాస్త కోపం ఎక్కువ, కొంచెం గడుసుగా ఉంటారు. ఇక రెండవది తులారాశి స్త్రీలు. ఈ తులారాశిలో పుట్టినప్పటి నుండి వీరికి రాజయోగంతో జీవిస్తారు. వీరిని వివాహం చేసుకున్న వారు కూడా ఎంతో అదృష్టవంతులు. ఇక మూడవ రాశి వారు సింహరాశి వారు. ఈ రాశిలో పుట్టిన వారు ఇతరుల దృష్టిని ఆకర్షించే వ్యక్తిత్వం కలిగి ఉంటారు. ఆత్మవిశ్వాసం ఎక్కువ. వీరు ఇతరులకు స్ఫూర్తిగా నిలుస్తారు. ఇక నాలుగవ రాశివారు మకర రాశివారు. ఈ మకర రాశివారు తమ దృఢ సంకల్పంతో ఎప్పుడూ చలించరు. వీరు చాలా బలమైన మహిళలు. వీరు తమ పనిలో ఎప్పుడూ నిమగ్నమై ఉంటారు ఈ మకర రాశివారు. ఇక ఐదవ రాశివారు వృశ్చిక రాశి స్త్రీలు. ఈ వృశ్చిక రాశి స్త్రీలు ఇతరులను ఆకట్టుకుంటూ ఉంటారు. వీరు ఎప్పుడూ కూడా తమ కుటుంబంతో కలిసి ఉండడానికి ప్రయత్నిస్తారు. వీరికి గర్వం అనేదే ఉండదు. వీరు ముక్కుసూటిగా మాట్లాడతారు. వీరికి పుట్టినప్పటి నుండి లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. ఇలాంటి స్త్రీలు ఎప్పుడూ కూడా ఉన్నత స్థాయిలో ఉంటారు. కాబట్టి ఈ ఐదు రాసులకు చెందిన స్త్రీలు పుట్టుకతోనే మహారాణి యోగం కలిగి ఉంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thanks for watching.